ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన ఏడుగురు నిందితుల రిమాండును విజయవాడలోని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం పొడిగించింది నిందితులకు ప్రస్తుతం రిమాండ్ గడువు ఈ రోజు ముగియటంతో సిట్ అధికారులు వారిని కోర్టు ముందు హాజరుపరిచారు ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం న్యాయమూర్తి నిందితుల రిమాండును జూన్ మూడో తేదీ వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సజ్జల రెడ్డి చాణక్య పైలా దిలీప్ బాలాజీ గోవిందప్ప కృష్ణమోహన్ రెడ్డిలను ఈ ఉదయం సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు విచారణ సందర్భంగా కేసు దర్యాప్తు పురోగతిని తమకు తెలియజేయటం లేదని నిందితులు తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు దీనిపై స్పందించిన న్యాయస్థానం ఇప్పటి జరిగిన దర్యాప్తు పురోగతిని సమగ్రంగా వివరిస్తూ లిఖిత పూర్వక నివేదికను సమర్పించాలని దర్యాప్తు అధికారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది ఈ క్రమంలో తమ కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు అనుమతి ఇవ్వాలని నిందితులు కోర్టును అభ్యర్థించారు వారి విజ్ఞప్తిని పరిగణ తీసుకున్నటువంటి న్యాయమూర్తి మానవతా దృక్పథంతో అరగంట పాటు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు వెసులుబాటు కల్పించారు